లక్ష్మి విహారీ వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చేస్తుంది. ఇంతకుముందు పని మనిషిలాగా ఉన్నప్పుడు లంగా ఓని వేసుకొని ఉంటుంది కదా, అలాగే ఇక్కడ కూడా మళ్ళీ ముందులాగే ఉంటుంది. అంటే ఇంకా వాళ్ళందరికీ విహారీ భార్య అని తెలియలేదు అని అర్థం. ఇక అప్పుడే లక్ష్మి ఇంట్లో నార్మల్గా పనిచేసుకుంటూ ఉండగా గౌరీ ఫోన్ చేస్తుంది. హలో అమ్మ అని చెప్పి లక్ష్మి మాట్లాడితే, అమ్మ కనకం ఏం చేస్తున్నావే అని అంటే, ఏమీ లేదమ్మా మామూలుగానే ఉన్నాను చెప్పు అని అంటూ అడిగితే, ఈరోజు చాలా మంచి రోజంట, తులసి కోట దగ్గర దీపం పెట్టి పూజ చేస్తే నీకు అల్లుడు గారికి చాలా మంచిదంట, అల్లుడు గారికి మంచి జరుగుతుందంట, అలాగే పూజ చేయమ్మా అని చెప్తే సరే అమ్మా అలాగే చేస్తాను అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అన్న తర్వాత ఇంకా తులసి కోట దగ్గర దీపం పెడుతుంది లక్ష్మి. దీపం వెలిగించి దండం పెట్టుకుంటూ ఉంటుంది. చాలా హ్యాపీగా నవ్వుతూ లక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా సహస్ర, పద్మాక్షి, అంబిక అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేసరికి లక్ష్మి దండం పెట్టుకుంటూ ఉండటం చూసి సహస్ర చాలా కోపంగా లక్ష్మి దగ్గరికి వచ్చేసి ఇలా గట్టిగా నెట్టేసి ఇలా అంటుంది, ఏ ఏంటి ఏం చేస్తున్నావే నువ్వు, ఎందుకే ఇక్కడ ఇప్పుడు ఇదంతా చేస్తున్నావు అని అంటూ సహస్ర కోపంగా అరుస్తుంది. అప్పుడు అది అమ్మ అని అంటూ ఉంటే, ఏంటే అసలు నువ్వెవరివే, ఎందుకే ఇలా చేస్తున్నావు అని అంటూ లాగి పెట్టి ఒకటి కొడుతుంది. ఇక అప్పుడే లక్ష్మి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ పంచాయతీని ఇంట్లో అందరి ముందు పెడతారు. ఇక విహారీ అక్కడికి వచ్చి నిలబడతాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది సహస్ర, అసలు ఇది పూజ చేసుకోవటానికి ఈ ఇంట్లో మనిషా ఎందుకు ఇది పూజ చేస్తుంది, అసలు ఈరోజు చేయాల్సిన పనేముంది దీనికి, ఎందుకు ఇది చేసింది, ఇప్పుడు ఆ దీపం అక్కడ ఎందుకు వెలిగించావే చెప్పవే చెప్పు, ఈ ఇంటికి నీకు ఏం సంబంధం ఉందని దీపం వెలిగించావో చెప్పవే అని గట్టిగా అరుస్తుంది సహస్ర. అలా అరిచేసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇంకా విహారీ అవును సంబంధం ఉంది అని అంటూ గట్టిగా అంటాడు. అలా అనేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి సంబంధం ఉందా, ఏం సంబంధం ఉంది బావా దీనికి ఇంటికి అని అంటూ సహస్ర అడుగుతుంది. అలా అడిగేసరికి విహారీ కోపంగా చూస్తూ సంబంధం ఉంది అని చెప్తున్నాను కదా అని విహారీ అంటాడు. లక్ష్మి ఎక్కడ చెప్పేస్తాడా అని చెప్పి కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి, వసుధ అందరూ, యమునతో సహా అందరూ విహారీ అలా మాట్లాడుతున్నాడేంటా అనేసి అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక విహారీ అందరి ముందు నిజంగా ఈ ఇంటికి తను కోడలని చెప్తాడా, లేదా తను నా భార్య అని చెప్తాడా, లేదా ఈ అంతా గొడవ జరగకూడదని యాజ్ టీజ్గా మామూలుగా ఇంట్లో మనిషి అని చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.